కరీంనగర్ జిల్లా గంగాధర సబ్ రిజిస్ట్రార్ Noor Afzal Khan సస్పెండ్ చేశారు అధికారులు. కలెక్టర్ పమేలా సత్పతి ఆదేశాలతో గంగాధర, తిమ్మాపూర్, కరీంనగర్, హుజూరాబాద్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో దర్యాప్తు చేపట్టారు. ఇక కొత్తపల్లిలోని సర్వే నెంబర్ 272/14లో నిబంధనలకు విరుద్ధంగా 9 రిజిస్ట్రేషన్లు, సర్వే నెంబర్లు 175, 197, 198లో సీలింగ్ భూములను 476 అక్రమ రిజిస్ట్రేషన్లు చేసినట్లు గుర్తించారు తెలిపారు అధికారులు. అప్పటి లోక్సత్తా అధ్యక్షుడు దివంగత నరేంద్ర శ్రీనివాస్ లోకాయుక్తకు ఫిర్యాదుతో ఈ సీలింగ్ భూముల రిజిస్ట్రేషన్లు కలెక్టర్ రద్దు చేయగా ఈ అంశంపై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టి Noor Afzal Khan సస్పెండ్ చేసినట్లు తెలిపారు. ఇక సీనియర్ అసిస్టెంట్ పి సదాశివరామకృష్ణకు గంగాధర సబ్ రిజిస్టర్ బాధ్యతలు అప్పగించామన్నారు అధికారులు.
డిస్ట్రిక్ట్ కలెక్టర్ కరీంనగర్ గారి నుంచి మాకు ఆర్డర్స్ రావడం జరిగింది regarding survey number 175, 197, 198, 175, 197, 198. దీనిలో ఈ సర్వే నెంబర్స్ ఉన్న ప్రాపర్టీస్ అనే రిజిస్ట్రేషన్ ఏదైతే జరిగినాయో మొన్నటి వరకు అవి రద్దుపరచడానికి మాకు ఆర్డర్స్ ఇచ్చారు. ఆర్డర్స్ ఎందుకు వచ్చిందంటే సార్, దానిపైన ఒక శ్రీనివాస్ గారు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ లోక్సత్తా కరీంనగర్ గారు అప్పుడు ఎప్పుడో 77 1997లో ఒక ఈ కేసు ఫైల్ చేయడం జరిగింది లోకాయుక్తలో. అయితే అప్పటి నుంచి కేసు నడుస్తుంది. అయితే మొన్నటి వరకు కూడా మాకు 18లో కానీ 24లో కానీ కొన్ని రిజిస్ట్రేషన్ జరిగినాయి. అప్పుడు కూడా మాకు మళ్ళీ కలెక్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఏమని, ఈ కేసు లోకాయుక్తలో ఇంకా నడుస్తుంది, దీనిపైన మీరు ఎట్లాంటి రిజిస్ట్రేషన్ చేయకండి, దీన్ని మేము సర్వే సెక్షన్ 22 కింద మాకు ఆన్లైన్లో ప్రొహిబిషన్లో పెట్టమని ఆర్డర్స్ ఇచ్చారు. మేము దాని ప్రకారం సెక్షన్ 22లో ఆన్లైన్లో ప్రొహిబిషన్ పెట్టాము. అయితే ఇప్పుడు మొన్న లేటెస్ట్ 15 తారీఖు మే 15 నాడు మాకు డైరెక్ట్ ప్రొసీడింగ్స్ ఇచ్చేసి మాకు కలెక్టర్ గారు ఒక దాదాపు ఒక 450 డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఈ సర్వే మన 175, 197, 198 కొత్తపల్లి హవేలీకి సంబంధించిన ఈ మూడు సర్వే నెంబర్స్లో యాజ్ పర్ రిజిస్ట్రేషన్ రూల్స్ ప్రకారం మనకు క్యాన్సిల్ చేయడానికి మనకు గవర్నమెంట్ తరఫున ఎప్పుడైతే మన కలెక్టర్ గారు ఇచ్చారు కాబట్టి మనకు ఎవరైనా తహసీల్దార్ కానీ ఆర్డీఓ కానీ వచ్చి మనకు as per rules thumb impression పెట్టేస్తే మనం అది అన్ని క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అన్ని 450.